రావట్లేదు. కొన్ని కొన్ని వస్తున్నాయి, లైక్
కొన్ని గొడవలు వాంటెడ్ గానా.
ఆ!
కొన్ని కొన్ని క్యూట్ మూమెంట్స్, లైక్ పాలు దొంగతనం చేయడము, తర్వాత
ఆ!
నేను భాష
గుసగుసలు, ఇవి కొంతవరకు బాగున్నాయి.
అవును.
నేనున్నప్పుడు కూడా నాకు తెలియదు యాక్చువల్లీ, గొడవలు పెట్టుకుంటేనే బిగ్ బాస్ అని నాకు తెలీదు.
ఆ!
నాకు ప్రేరణ వచ్చి కుకింగ్ డిపార్ట్మెంట్ ఎవరు లేరు, తనకి పన్నీర్ కూర కావాలని. నేను అన్న కుకింగ్ డిపార్ట్మెంట్, నేను కుకింగ్ డిపార్ట్మెంట్ కదా అంటే అలా కాదు ఎవరు లేరంటే ఎప్పుడు చూసినా అటెన్షన్గా చుట్టూతో ఉంటా పనోళ్ళేం కాదు కదా, మేడం చెప్పండి మేడం అని.
అవును,
నేనున్నా కదా అంటే అలా కాదు మీ కిచెన్ డిపార్ట్మెంట్ లేరంటే later on I felt oh ఇదంతా కంటెంట్ కోసమా, ఏదో ఒకటి గొడవ క్రియేట్ చేయాలి. నేను ఉన్నా కదా నాకు చెప్పు నేను కట్ చేస్తా అంటే అలా కాదు మీ కిచెన్ డిపార్ట్మెంట్ లేరు.
నువ్వు ఈసారి అలా ఎప్పుడు అంటే సెంటు తీసుకొచ్చి కొట్టేసే దాంట్లో,
దేంట్లో
వాటిలో కుకింగ్ చేసే వాటిలో మ్యాగీయో లేకపోతే ఏదైతే దాంట్లో సెంటు కొట్టేసి,
ఎందుకు?
ఎందుకు
పన్నీర్ అన్నారు కదా, మాకు పన్నీర్ లేదు ప్రస్తుతానికి సెంటు దొరికింది అది కొట్టేసి.
అది. <chuckles> 2 నిమిషాలు మౌనం పాటు. <laughs>
కష్టమే. నేను మీ ఆవిడతో మాట్లాడాలనుకుంటున్నాను భాష, యాక్చువల్లీ నిజంగానే మాట్లాడతా, ఎలా తట్టుకుంటున్నావు
ఓకే,
ఆ!
అమ్మా అని.
కాదు బేబక్క, జనరల్‌గా అంటే బిగ్ బాస్‌కెళ్ళే ముందు మీకేమైనా ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారా? అంటే మీరు ఇలా స్క్రీన్‌లో మీరు కనిపించాలి, లేకపోతే వాంటెడ్‌లీ గొడవ పెట్టుకోండి.
అసలు ఏమీ చెప్పలా నన్ను మామూలుగా, అసలు ఏం చెప్పలా.
ఏదో ఒకటి ఇన్‌స్ట్రక్షన్స్ లాంటివి ఏమి ఇవ్వరా?
ఇంటర్వ్యూ నేనే చెప్పా, నేను బిగ్ బాస్ అంత చూడలేదు, నాకు I have to say నాకు లక్కీగా వచ్చింది ఆపర్చునిటీ.
హ్మ్.
చాలామంది చాలా ఇయర్స్ నుంచి వీళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని తెలిసాక వాళ్ళు ఆ ఇయర్ రారు నెక్స్ట్ ఇయర్ రారు ఎప్పటికో వస్తారు.
అవునవును. అవును. అవును.
నాకు ప్రెస్ అండ్ మీడియా అదే అన్నారు, అదేంటి బేబక్క మీరు అసలు వెళ్తున్నారని కూడా ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా చూస్తే కట్ చేస్తే బిగ్ బాస్లో ఉన్నాడు, నాకే తెలీదు.
ఆ!
So no instructions were given. I said I didn't watch Bigg Boss so much.
okay.
ఎప్పుడైనా క్లిప్స్ చిన్న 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 చూసాను కానీ నాకు షో ఫార్మాట్ కూడా అంత తెలీదు. So they said it's fine, just be what you are, behave like do whatever you feel like doing. And నాకేం తెలుసు లోపలికి వెళ్ళి నేను కూడా అలాగే బిహేవ్ చేయాలి, నాకు అర్థం కాలేదు ఫస్ట్. షో ఫార్మాట్ కొంచెం అర్థమయ్యేసరికి నేను బయట ఉన్నా.
బిగ్ బాస్ కాదు అది, బిగ్ బాస్ ఎస్ రోల్ అవ్వాలన్నమాట.
అంటే
అవ్ బిగ్ బాస్.
బిగ్ బాసా బిగ్ బాసా.
ఏ నువ్వు చెప్పు.
So I didn't understand, no instructions.
ఆ!
భాష నీకు కూడా అంతే కదా.
నాకు కరెక్ట్గా బిగ్ బాస్ ఎంటర్ అవ్వడానికి ముందు వచ్చి జస్ట్ ఒక మీరేమనుకుంటారు గట్టిగా ఆడండి,
హ్మ్. ఓకే.
కాన్ఫిడెంట్గా ఆడండి, గట్టిగా ఆడండి, మీకు మీరే తోపని కూడా ఆడేసేయండి అంతవరకు చెప్పారు.
హుహు.
తర్వాత మళ్ళీ తిరిగి నామినేట్ చేయడానికి ఒకసారి పిలిచినప్పుడు కూడా వైల్డ్ ఫైర్ అయిపోండి, నచ్చిపోండి అన్నారు.
ఓకే.
అంతకుమించి ఇంకేం లేదు. అంటే గట్టిగా చేయండి ఏదన్నా సరే, ఏదో మొహమాటాలు అలాంటివి ఏం పెట్టుకోకండి. జోబీ కన్నా హట్కే కన్నా
సో, చాలా మందికి ఒక కామన్ డౌట్ ఏంటంటే బిగ్ బాస్ అనేది మొత్తం స్క్రిప్టెడ్, వీళ్ళకి ముందే ఇన్‌స్ట్రక్షన్స్ అవి ఇస్తారు. ఏదున్నా కూడా ఇలా చెప్తారు అని.
అలా ఉంటే బాగుండేది. నేను ఇంకొంచెం బెటర్గా పర్ఫామ్ చేసాను. నేను రీల్స్లో ఎంత బాగా మాట్లాడతాను, నాకు కనీసం వాళ్ళు చెప్పుంటే బేబక్క నువ్వు లోపలికి వెళ్ళి గొడవలు పెట్టుకో, లోపలికి వెళ్ళి ఇలా ఉండు అలా ఉండు, ఏ
అలా ఏం చెప్పలేదు, గొడవలు ఏం పెట్టుకోమని చెప్పారు, గట్టిగా
ఓకే.
అలా కాదు,
అంటారు ఏదైనా సరే.
అలా చెప్పుంటే బాగుండేదేమో. Script, I wish it was little scripted. It is not,
జనరల్‌గా చాలా మందికి ఆ డౌట్ ఉంటుంది.
it is not scripted.
Okay.
I wish I could have performed better.
Absolutely not.
కొంచెం అన్న ఫార్మాట్ ఇలా చేయండి, అలా చేయండి, ఇప్పుడు భాష మీరిద్దరు కలిపి ఇలా ఏదైనా చెప్పుంటే ఇంకా బాగుండేది. Nothing I was told.
ఇప్పటిదాకా నేను ఒక ఈ క్వశ్చన్ బిగ్ బాస్ స్క్రిప్టెడ్ చాలా చోట్ల విన్నా.
ఆ!
బట్ మీరు ఒక ఆన్సర్ నా దగ్గర నుంచే కాదు, బిగ్ బాస్ ఆడిన 100 మంది కంటెస్టెంట్లను పిలిచి అడగండి, ఎన్ని వేరే రకాల నిందలు, నేను నా కంటెంట్ మిస్ అయిందంటారు, నన్ను కావాలని చేశారంటారు, కానీ ఎక్కడ కూడా ఎవ్వరు స్క్రిప్టెడ్ అని చెప్పి చెప్పరు.
ఓకే. హ్మ్.
చెప్పరా?
ఓకే.